सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కేబుల్ రంగంలో మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఆదరిస్తున్న వాజీ ప్రేక్షకులకు, కేబుల్ ఆపరేటర్లకు, విశాఖపుర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రకటనకర్తలకు.
గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తరాంధ్రలో విజయనగరం, విశాఖపట్నం, అటు నర్సీపట్నం వరకు, ఇటు పార్వతీపురం, ఒరిస్సాల్లో వాజీ ప్రసారాలని అందజేస్తూ ప్రేక్షకుల మన్ననలు పొంది మీ ఆశీస్సులతో ఇన్ని సంవత్సరాలు గడిపిన మీ తోడ్పాటుతో ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా వాజీ ప్రేక్షకులకి, ప్రకటనలు ఇచ్చిన ప్రకటనదారులకి, మాకు అండగా నిలిచిన మా కేబుల్ ఆపరేటర్ సోదరులందరికీ కూడా వాజీ తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల్లాగే రాబోయే రెండు వేల ఇరవై ఐదులో కూడా మీరంతా సంతోషంతో కుటుంబ సభ్యులతో గడపాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే మీ ఆదరాభిమానాలని ఎల్లప్పుడూ వాజీ మీద ఉంచాలని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి వాజీ ప్రేక్షకులకు అలాగే రిపోర్టర్స్కి, యాజమాన్యం వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే సంవత్సరం అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఆకాంక్షలన్నీ నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాజీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రండి, మనం అందరం కలిసి డ్రగ్ మహమ్మారిని తరిమికొద్దాం, సంకల్పం చేద్దాం. All the best, happy new year.
Vaji ప్రేక్షకులకు, యాజమాన్యానికి, విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వీళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉండాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, వీళ్ళు కూడా దినదినాభివృద్ధి జరిగే విధంగా వీళ్ళ జీవితాలు వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best Vaji.
అందరికీ నమస్కారం. పెందుర్తి నియోజకవర్గ జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై నాలుగో సంవత్సరం బ్రహ్మాండంగా గడిచింది. ఇరవై ఐదో సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉన్నతమైన మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ
అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ, ఈ వచ్చే సంవత్సరంలో మనం అందరం కూడా సుఖ సంతోషాలతో బాగా వెలగాలని, మిమ్మల్ని అందరినీ కూడా ఆ దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
వాజీ ప్రేక్షకులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో అభివృద్ధి జరుగుతూ, అదేవిధంగా లోకేష్ గారు, అదే పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానంతో ముందుకెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రగా తయారవుతుంది. కాబట్టి అదేవిధంగా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ సంవత్సరం బాగుంటుందని మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సరమునకు ఆహ్వానం పలుకుతున్న సందర్భంగా మీ అందరికీ ముందస్తు హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. వాజీ న్యూస్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి మే మంచి జరగాలని, ఆ దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారు కోరుకున్నటువంటి ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి హృదయపూర్వకంగా వాజీ న్యూస్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. Thank you.
So అందరికీ నమస్కారం. అండ్ వాజీ టీవీ వ్యూవర్స్ అందరికీ నా నమస్కారాలు అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విశాఖ నగర ప్రజలకి, జిల్లా ప్రజలకి వాజీ టీవీ తరపున రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభ శుభాకాంక్షలు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు అందరికీ మంచి జరగాలని చెప్పని కోరుకుంటున్నాను.
వాజీ ఛానల్కి రెండు వేల ఇరవై ఐదు నూతన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాజీ పుట్టినప్పటి నుంచి గమనిస్తున్నాము. ఇది ప్రజల పక్షాన పనిచేసేటువంటి ఛానలు. ప్రజల కోసం, ప్రత్యేకంగా విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల కోసం, ఉత్తరాంధ్ర ప్రజల ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ఈ ఛానల్కు సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరం మంచి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచికే చేస్తున్న మా కార్పొరేటర్లు కానీ మేము కానీ విశాఖపట్నాన్ని అభివృద్ధికి ముందుగా ఉండి ప్రజలకు దగ్గరగా ఉండే బాధ్యత మా అందరిలో ఉంది. మీ ద్వారా కూడా, మీ టీవీ ద్వారా కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలని నేను కోరుచున్నాను.
వాజీ టీవీ ప్రేక్షకులందరూ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి అష్టైశ్వర్య భాగ్య భాగ్యాలతో ఉండాలని, అలాగనే మరి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఉండి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగనే వాజీ టీవీ ఉన్నత ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీకి ప్రజలు మంచి తీర్పునిచ్చారు. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మరి అభివృద్ధి కార్యక్రమంలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానీ తెలుగుదేశం పార్టీ ప్రయాణిస్తుంది. దానికి ప్రజలకి అన్ని అన్ని విధాల మంచి జరగాలని ఆ సమాధానాన్ని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తుందని, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారని చెప్పి ఆకాంక్షిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ చాందిని భగవాన్ నాని. నేను మీ మీ అందరికీ వాజీ ప్రేక్షకుకి హ్యాపీ న్యూ ఇయర్ విష్ చేస్తున్నాను. ఇంకా హ్యాపీగా ఉండండి, సేఫ్గా ఉండండి and happy new year, lots of love.
Vaji channel M D గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వాజీ ఛానల్స్ చూసే వీక్షకులకి అందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా గ్రామ ప్రజలు, పెదజాలారిపేట గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ గ్రామ కేబుల్ ఆపరేటర్ రాజు.
మా ఎండి గారు వాజీ శ్రీనివాస్ గారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే మా కస్టమర్ దేవుళ్ళకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన వాజీ శ్రీనివాసరావు గారికి నూతన శుభాకాంక్షలు. అలాగే మన వాజీ ఛానల్స్ కూడా చాలా బాగా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు దానికోసం శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి వాజీ శ్రీనివాసరావు గారికి, మళ్ళీ వాజీ ప్రేక్షకులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వాజీ శ్రీనివాస్ గారు ఎండీ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు వాజీ ప్రేక్షకులు కూడా కొన్ని కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం ప్రతి ప్రేక్షకులు కూడా సంతోషంగా ఉండాలని, సంతోషం ఆనందంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
వాజీ శ్రీనివాసరావు గారికి నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే వాజీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. శ్రీ పోలమాంబ కేబుల్ టీవీ తరపు నుంచి ప్రేక్షకులకు, మా శ్రేయాభిలాషులకు, కస్టమర్లకు మరియు వాజీ ఎస్ఎస్ఎస్ సిబ్బందికి, ఎండి శ్రీనివాసరావు గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle.